గడిచిన పది సంవత్సరాలుగా గో ఆధారిత వ్యవసాయం చేస్తున్న ఒక రైతుతో మనం ఉన్నాం. పది ఎకరాల విస్తీర్ణంలో మొదట కేవలం ఒక అర ఎకరంతో మొదలుపెట్టి అది సక్సెస్ అయిన తర్వాత పది ఎకరాలలో అటు వరి, అదేవిధంగా కూరగాయలు, అదే మామిడి, డ్రాగన్ ఫ్రూట్, ఈ విధంగా ఒక తనకున్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో దే దేశీ విధానంలో గో ఆధారిత వ్యవసాయం చేస్తున్న ఆ రైతు వెంకన్న గారు. ప్రస్తుతం మనం జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం జీడికల్లు గ్రామంలో ఉన్నాం. దేశీ విత్తనాలతో చేస్తున్న వ్యవసాయం గురించి, గో ఆధారిత వ్యవసాయం గురించి వెంకన్న గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తే అయ్యా.
దేశీ వ్యవసాయం చేయాలని ఎందుకు అనిపించింది మీకు? ఫస్ట్ అక్కడి నుంచి మొదలు పెడదాం మనం.
ఓకే.
ఎందుకంటే ప్రపంచం అంతా ఒకవైపు ఉంది, కెమికల్ ఫార్మింగ్ వైపు, ఎక్కువ దిగుబడులు తీయడం గురించో, ఎక్కువ లాభాలు సంపాదించడం గురించో.
అవును అవును అవును
కానీ మీరు దేశీ వ్యవసాయం వైపు వచ్చారు, అది కూడా గో ఆధారిత వ్యవసాయం వైపు వచ్చారు.
అవును.
సో దీని గురించి ఏం చెప్తారు?
మనకు హైబ్రిడ్ రకాలు రాకముందుకు జబ్బులు లేవు.
ఓకే,
ఫుడ్ సెక్యూరిటీ కోసం అని ప్రభుత్వం హైబ్రిడ్ రకాలను రికమెండ్ చేయాల్సిన పరిస్థితి పడింది అప్పుడు.
అవును
అవి రికమెండ్ చేస్తే అవి పంట వేస్తే ఆ పంటకు కెమికల్స్ కావాలి, రసాయనాలు కావాలి.
అవును.
రసాయనాలు బయట దేశం నుంచి దిగుమతి చేసుకొని వాడవలసి వచ్చింది.
ఓకే.
రసాయనాలు దిగుబడి ఇదే వేళ పోయిన రైతులు తప్పగానే ఆరోగ్యం విషయం పట్టించుకోలే.
ఓకే.
ఒక అరవై సంవత్సరాల ముందుకు పోతే ఊరి పేరు మీద ఒకరిద్దరు పేషెంట్లు కూడా లేరు, రోగాలు లేవు. ఎప్పుడో జబ్బు వచ్చింది అంటే అవునా అనేవాళ్ళు తప్ప ప్రతి ఇల్లు ఇప్పుడు ఇల్లు లే వై రోగం లేని ఇల్లు లేదంటే అతిశయోక్తి లేదు.
ఓకే. ఇల్లు లేదు లేదు.
అది కారణం ఎక్కడ?
<laughs> ఓకే, తినే తిండి.
తినే తిండి. నువ్వు తినే తిండే నీ ఆలోచన, ఆలోచనే ఆచరణ, అదే దాని ఫలితమే మన జీవితం.
ఓకే.
ఎందుకంటే నేను ఫస్ట్ ఎయిడ్ సర్వీస్ స్టార్ట్ చేసి మా ఊర్లే
ఓహో. సో ఆర్ఎంపీ కూడా అన్నారు కదా.
ఆర్ఎంపి గ్రామీణ వైద్యుని, గ్రామీణగా గ్రామీణ వైద్యునిగా అంటే just first aid service పంతొమ్మిది వందల తొంభైలో తయారు స్టార్ట్ చేసిన హైదరాబాద్ నుంచి వచ్చి
okay. ఆహా. ఓకే.
నేను వచ్చినప్పటికీ మా ఊర్లో ఒక ఇద్దరే పేషెంట్లు ఉంటారు, ఒకరు బీపీ, ఒకరు షుగర్,
<laughs> ఒక్కరు ఏది జీడికలు మొత్తంలా.
ఒక్కరు. ఆ తర్వాత కాలక్రమేణా నీ చుట్టుపక్కల ఊర్లల్లో వైద్యాన్ని చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ నార్మల్ డెలివరీలే ఉండేది, ఎవరో ఒక్కరు మాత్రమే సెక్షన్ దాకా పోయేది.
<laughs> ఓకే.
ఈ క్రమంలోనే ఈ హైబ్రిడ్ తినడం వల్ల, పురుగు మందుల అవశేషాలు తినడం వల్ల మనిషిలో జీవ సత్వ తగ్గింది.
ఓకే. అవును.
ప్రతి ఇల్లు పేషెంట్ లేని ఇల్లు లేకుండా అయిపోయింది. ఆ పరిస్థితి నా దాకా వస్తుందేమో అని భయానికి నేను మారిన.
మారిపోయారు
ఎవరి కోసమో కాదు, ఇది నా కోసం, నా కోసం నేను చేస్తున్నా.
ముందు. సో ఓకే.
ఎందుకంటే ఎందుకు చేస్తున్నా అంటే అప్పుడు ఇప్పుడు డబ్బులున్న వాళ్ళు ఐశ్వర్యవంతులు అనేది ఇప్పుడు రోజులు.
అవును
అప్పుడు ఎంతమంది గోవులు ఉంటే వాళ్ళు ఐశ్వర్యవంతులు.
అవును.
మందలు.
ఒక ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం పోతే ఎంత వాళ్ళ ఎంత పెద్దవాళ్ళు ఎవరయ్యా అంటే ఎన్ని గోవులు ఉంటే వాళ్ళంత పెద్దవాళ్ళు.
అవునవును.
ఎందుకు ఎందుకు అంటే ఆ ఆవు యొక్క మలము మూత్రము ఆ ఆ భూమికి వాడడం వల్ల భూమి ఆరోగ్యం అంటే ఆ మైక్రోబ్స్ యొక్క యాక్టివిటీ బాగుండేది, సేంద్రియ కర్బనం పర్ఫెక్ట్ ఉండేది, ఏ మొక్క తదానంగా వచ్చేది, ఆ మొక్క కూడా రోగశక్తి ఉండేది, అది తిన్న వల్ల కూడా ఆరోగ్యంగా ఉండేది.
ఆవుల మంద ఎవరు ఎక్కువ ఉంది? హ్మ్. ఓకే. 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 హ్మ్. ఓకే.
ఇప్పుడు రసాయనాలు బాగా వేయటం వల్ల దాని ఫలితంగా మొక్క గ్రువ్వు వస్తుంది, పైకి పటారం వస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ దానిలో రోగశక్తి లేదు,
హ్మ్. హ్మ్. లేదు. పిప్పి.
దానికి దానికి పురుగు వస్తుంది.
ఓకే.
పురుగు దానికి పెస్టిసైడ్ స్ప్రే చేస్తారు రైతు.
ఓకే.
ఆ పెస్టిసైడ్ పెస్టిసైడ్ తినడం తినే పేషెంట్ తినడం వల్ల వినియోగదారుకి రోగం వస్తుంది.
రోగం వస్తుంది.
అసలు సూక్ష్మంగా కానీ దీన్ని అని అనేటువంటి భావన నేను సూక్ష్మంగా గ్రహించి నాకు నేను కాపాడుకోవడం కోసం అని ఎలా అయితే సస్టైన్ అవుతాం, ఎందుకంటే ఈ కలుషిత ప్రపంచంలో అని చెప్పి ఇది సస్టైన్ అవుతామా Comma అని నేను పది సంవత్సరాల క్రితము ఈ రసాయన రహిత వ్యవసాయం రావడం జరిగింది.
ఓకే. Okay. Comma. Okay. Okay.
అది మళ్ళా గో ఆధారితంగా.
Okay. ఓకే.
ఎందుకు వచ్చినాము అంటే మన తాతల తండ్రుల నాడు రోగాలు లేవు, వాళ్ళు ఏ రకంగా ఆచరించరు, ఇలా ఆచరించరు.
అవును. హ్మ్.
కాబట్టి మనం అలా అంటే ఒక వస్తువు ఏడబోతే ఆడదోలాడుకుంటే దొరుకుతుంది వస్తువు.
దొరుకుతది.
కానీ ఇప్పుడు జనాలు ఎట్లున్నారంటే తినే తిండిలో ఆరోగ్యం పొడగొట్టుకుంటున్నారు, హాస్పిటల్లో చూసుకుంటున్నారు.
హ్మ్. <chuckles> ఓకే. చూసుకుంటున్నారు.
అంటే మొరటుగా చెప్పాలంటే మా అమ్మగారు చెప్పేవాళ్ళు, చేనులో ఉడగొట్టుకొని పప్పడిగా చూసేవాడు పప్పు అనేటువంటి సూక్ష్మంగా గ్రహించి నేను ఈ రసాయన రహిత వ్యవసాయానికి రావడం జరిగింది.
హ్మ్. ఓకే. ఓకే.
అది నా కోసమే.
ఓకే.
ఆ తర్వాత నేను సస్టైన్ అవుతానా కాదా అని నా పూర్తి వ్యవసాయ క్షేత్రాన్ని ఇప్పటికీ ఏడు సంవత్సరాలు పూర్తి అయింది.
ఓకే. ఓకే.
కానీ కానీ నేను ప్రారంభించి మాత్రం పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు. సో, ముందు ము అరెకరం అని చెప్పిర్రు కదా!
అవును.
సో, ఇప్పుడు మన దగ్గర ఏమేం క్రాప్స్ చేస్తున్నారు మీరు?
అంటే ఇప్పుడు నేను నాకు బోడకాకర అర్ధ ఎకరం ఉంటుంది. బోడకాకర వేయడం కాదు, ఒకసారి సెట్ అయిందనుకో అది మళ్ళీ అదే వస్తుంది, అదే పోతుంది సీజన్.
బోడ కాకర ఎప్పుడు అదే ఏస్తారా? ఆహా! హ్మ్.
దానికి మనం ఏం చేయాల్సింది ఏం లేదు.
అంతే. ఏం లేదు.
కొంచెం మాకు సమ్మర్లో అంటే స్టేకింగ్ ఇస్తాం, ఒక మూరెడు రెండు మూరలు అయింది అనుకో తీగ, దానికి స్టేకింగ్ ఇస్తాం, అదే పారుతుంది.
స్టేకింగ్ కట్టాలే. <chuckles> ఓకే. అంతే.
జీవామృతం ఒక రెండు మూడు సార్లు జీవామృతం, దానికి నేను ఎన్ఎస్కే తయారు చేస్తా, వేప గింజల పప్పు కషాయం దాన్ని స్ప్రే చేస్తా, అంతే.
ఓకే. హుహు. ఓకే. చేస్తారు.
దానికి ఏం రాదు.
హుహు. సో
ఫ్రూట్ ఫ్లై ఒకటి వస్తుంది కాబట్టి దానికి ఎన్ఐపిహెచ్ఎంలో ఫ్రూట్ ఫ్లై లూర్స్ తెచ్చి పెడతా, వాటి ట్రాప్ అయిపోతుంది.
హుహు. ఓకే.
దానికి మా ఒక రకం చెప్పాలంటే నా బుర్ర కాకర తిన్న వాళ్ళు ఇంకా మరవరు దాన్ని, ఖచ్చితంగా ఇడికి వచ్చి తీసుకుపోతారు.
హ్మ్. ఓకే. సో, అరెకరంలో బోడ కాకర ఉంది.
అవును.
తర్వాత ఇంకేమేస్తారు?
ఇంకొంచెం మన డ్రాగన్ ఫ్రూట్ ఉంది,
డ్రాగన్ ఉంది. హ్మ్.
డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది, అది కూడా బాగుంది మంచి.
ఓకే.
ఎందుకంటే మనం ఇక్కడ ఏం లేదండి, రైతులు ఎట్లున్నారంటే పాపం వాళ్ళ రైతుల అమాయకత్వాన్ని కూడా ఈ షాపుల వాళ్ళు, పెస్టిసైడ్ ఫర్టిలైజర్ షాపుల వాళ్ళు బాగా వాడుకుంటున్నారు.
హ్మ్. వాడుకుంటారు. హ్మ్. హ్మ్.
వాడుకొని మనకి అవసరం లేకుండా పాపం అడ్డగట్టి వాడు తీసుకొచ్చి పాడుతున్నాడు పాపం.
హ్మ్.
చేను విషయం తర్వాత కానీ పని ఆ స్ప్రే చేయడం వల్ల రైతు యొక్క ఆరోగ్యం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దెబ్బతింటుంది.
దెబ్బతింటుంది. ఉంటుంది,
దాని ఫలితమే ఫ్యూచర్లో ఇప్పుడు వ్యవసాయం చేసే రైతులకి షుగర్ బీపీలు ఉన్నాయండి.
వస్తుంది. క్యాన్సర్ ఎఫెక్ట్ కూడా వాళ్ళు ఎక్కువ అవుతారుగా.
ఖచ్చితంగా ఇంకొక ఐదు పది సంవత్సరాలు చూడండి, వ్యవసాయంలో వాడిన రసాయనాలు వాడిన రైతుకు పేషెంట్ పేషెంటే, తిన్నవాడు పేషెంటే.
తిన్నాడు
ప్రతి ఇంట్లో క్యాన్సర్ ఉంటుంది. ఇప్పుడు షుగర్ బీపీలు ఉన్నాయి, క్యాన్సర్లు ఉంటాయి.
వస్తాయి. సో వరి ఎంతలో సాగు చేస్తారు? ఏమేమి రకాలు,
వరి ఇప్పుడు నాకు ఒక మూడు నాలుగు ఎకరాలు ఉంటుందండి వరికి.
ఏమేమి వెరైటీ వేస్తారు?
ఇంతకుముందు నేను రత్నచోడి, నారాయణ కామిని, సిద్ధసన్న, నవార, రక్తశాలి ఈ వేసేవాడిని.
ఓ ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే వాటికి కొంచెం మార్కెట్ ప్రాబ్లం అయింది, జనాలు తెలియదు కదా.
ఓకే. ఆహా.
ఇక ఈ మైసూర్ మల్లిక అనేది జన జనాల జనాల అది ఉన్నది, అది ఇస్తున్న కాలమ్మ కాలబట్టి నవార.
మైసూరు మల్లిక, ఉమ్. కాల కాల కాలబట్టి, నవారా. సో మీరు ఇప్పుడు వడ్లు అమ్మరు?
ఆహా, అసలే మనం వడ్లు తీసి వాటిని మక్కబెట్టి, అంటే ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం నిల్వ చేసి వాటిని ప్రాసెస్ చేస్తా.
అదే అదే. ఆ. ఓకే ఓకే
ప్రాసెస్ చేసి డైరెక్ట్ కస్టమర్కే ఇస్తా, కస్టమర్కి రైస్ ఇస్తా, బియ్యం అమ్ముతా.
ఓకే. సో బి బియ్యం అమ్ముకుంటారు మీరు, బియ్యం అమ్ముతారు. సో గో ఆధారిత అన్నారు, అంటే దీని నుంచి వచ్చే మలమూత్రాలతోటి మీరు ఏమేం చేస్తున్నారు పంటకు? అంటే భూమిని ఎట్లా ఎన్రిచ్ చేస్తున్నారు వీటితోటే? ఉమ్.
అంటే భూమి తనకు తానే చేసుకుంటుంది, మనం ఏం చేయాల్సిన లేదు.
ఓకే ఓకే.
మనిషి వచ్చి గెలి పెట్టేసి పెట్టి నాశనం చేసి నాశనం సృష్టిని అంతా.
ఉమ్.
అయితే మళ్ళీ దాన్ని భూమి యథాస్థాయి రావాలంటే గోమాత యొక్క అవసరం భూమాతకు అవసరం. ఈ ఈ భూమాతకు గోమాత యొక్క అవసరం అవసరం. ఎందుకంటే విశ్వంలోని శక్తిని, ఈ గెలాక్సీ అనంత విశ్వంలోని శక్తిని ఆ గోమాత తన మూపురం ద్వారా ఆ విశ్వశక్తిని, అంటే కాస్మిక్ ఎనర్జీ అంటాం, దాన్ని తన యొక్క శరీరంలో సూర్యకేతు ద్వారా అబ్జర్వ్ చేసుకుని తన ద్వారా వచ్చేటి అన్నీ గోమయమే అనుకోండి, గో పంచకమే అనుకోండి, గోక్షీరమే అనుకోండి, ఇవన్నీ చాలా మెడిసినల్ వాల్యూగా ఉంటాయి, కోటాను కోట్ల వాల్యూస్ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే. ఉమ్. ఓకే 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 ఓకే
అవి మళ్ళీ భూమాతకి ఇస్తే భూమాత రీఛార్జ్ అవుతుంది. అంటే పోయిన శక్తిని భూమాత మళ్ళీ సంపాదించుకుంటుంది.
ఓకే.
ఎప్పుడు అమృత గడియా అంటే మూడు మూడు తర్వాత తర్వాత అంటే సుమారు మేము నాలుగు నుంచి ఐదు వరకు పట్టేస్తాం.
మూడు నలభై ఐదు. మూ ఉమ్. ఓకే.
నాకు ఇప్పుడు నాలుగు ఆవులు పెద్ద ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఆవులు నాలుగే ఉన్నాయి, దూడలు కాకుండా దూడలు కోళ్ళు కాకుండా ఈయన ఈతలు పడి పాలిచ్చే ఆవులు నాలుగే ఉన్నాయి కాబట్టి నాలుగు ఇట్టి పడతా పట్టి అవి వాటికి అరుకు తయారు చేస్తాం.
ఉహు. ఓకే. ఓహో. అరకు తయారు చేస్తారు. ఇది మాత్రం ఇప్పుడు వ్యవసాయ అవసరాల కోసం, వ్యవసాయ అవసరాలు.
వ్యవసాయానికి ఇక్కడే పెట్టింది వ్యవసాయానికి, అది తాజా మూత్రం దానికి కావాలి. అది పట్టిన టూ అవర్స్ లోపల డిస్టిలేషన్ పెట్టాలి.
ఓకే. డిస్టిలేషన్ పెట్టాలి.
ఎందుకంటే కొంచెం చెప్పాం కదా, మూత్రం పాతగా అయిందనుకోండి దాంట్లో అమోనియా వాల్యూ పెరుగుతూ ఉంటూ పోతుంది.
అవును. ఉమ్. పెరుగుతాయా? ఓకే ఓకే.
కాబట్టి మేము అమోనియా పెరగకుండా ముందే తీసేయాలి. అట్లయినా కూడా ఫైవ్ టు టెన్ పర్సెంట్ మేము అమోనియా తీసేస్తాం.
దాంట్లో ఉహు.
Five to ten percent ammonia ఉంటుంది. అంటే పది లీటర్ల మూత్రంలో five to ten percent half litre litre వరకు అమోనియా పోతుంది.
ఉమ్.
ఏమైందంటే బయట టెంపర్ మనకు ఎండాకాలము మట్టి దాంట్లో పోవడం వల్ల బెనిఫిట్ ఏంటి, వాటర్ పోస్తాం.
ఉమ్. జనరల్ ఆడే జనరల్ ఆడ వేసుకున్నావా? ఆ.
ఏమైతుంది, బయట వెదర్ని అది బయట ఎంత అది ఉన్నా కూడా దాన్ని ఆస్పిరేషన్ తోటి ఏం చేస్తుంది అంటే అట్లా మ్యాచర్ తగ్గించుకుంటుంది, కాన్సన్ట్రేట్ పెరుగుతుంది.
ఉమ్. ఓకే. ఓకే.
దీని కాన్సన్ట్రేట్ పెరుగుతుంటుంది.
పెరుగుతుంది.
అట్లనే మనం కూడా ఎండాకాలం చల్లని మనం కుండ కుండతో తాగుతాం, నీళ్ళు తాగుతాం.
అవునవును.
అట్లనే దీంట్లో వాల్యూస్ పెరగడం కోసం మట్టి దాంట్లో వస్తాం.
అట్లా పోసారు.
ఇది దీంట్లో పోయడం వల్ల ఏంటంటే యాజ్ ఇది ఎట్లా నుంచి అట్లే ఉంటుంది, కానీ వాల్యూస్ పెద్దగా పెరగవు.
అట్లే ఉంటుంది, వాల్యూస్ పెరగవు, పెరుగుతాయి.
దీంట్లో మాత్రం వాల్యూస్ పెరుగుతాయి. మా వ్యవసాయంలో
సో ఇప్పుడు ఈ ఈ ఎన్నెన్ని లీటర్లు ఉంటుంది ఇది అందాజా? ఈ గా కాగు?
ఇది ఒక నూట యాభై ఉంటుండొచ్చండి, ఇది ఒక నూట యాభై ఉంటుంది.
ఓకే. అది పెద్దది,
ఈ బ్యారెల్ మాత్రం రెండు వందల లీటర్లు ఉంటాయి. ఇవి ఇది లెక్కకున్నాయి.
రెండు వందల లీటర్లు.
ఇది ఒక రెండు దోశ వచ్చి దగ్గర ఉంటుందండి. ఇది ఇది దోశ వచ్చి దగ్గర ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. ఇది కూడా అంతే. అవును, చాలా ఏళ్ళ క్రితం అయి ఉంటాయి ఇది.
టూ టు త్రీ హండ్రెడ్
<laughs> అప్పటి నుంచి లెగ వచ్చినాయి అన్నీ మీ దగ్గర అట్లనే ఉన్నాయా?
అటు కాదు దొరకడం అండి. ఆ అవపాడంలో బంగారంలాగా అనుకుని మేము తీసుకొచ్చి జాగ్రత్తగా కాపాడుకున్నాం.
కాపాడారు బాగానే. సో అంటే ఏమేమి చేస్తున్నారు మీరు ప్రాక్టీస్?
దాంతో జీవామృతం చేస్తాం, పంచగవ్య చేస్తాం,
జీవామృతం. ఓకే.
ఇక కషాయాల దశపర్ని పంచ ఈ ఈ కషాయాలు చేస్తాం, గోపురతామృతం చేస్తాం.
గోకృపామృతం. ఓకే. సో ఇవన్నీ కూడా మన పది ఎకరాల పంటకు సరిపోయేంత మీరు తయారు చేసుకుంటున్నారు,
పది ఎకరాలు ఏందండి, ఒక్క ఆవు సరిపోతుంది పది ఎకరాలకు.
అంతేనా? ఓ, మీ దగ్గర బాగానే నాలుగు ఉన్నాయి కదా.
చూశారు కదా మీరు గోమూత్రం ఎంత రైతులు ఎంతమంది నిల్వ ఉంది.
అవును సార్. నేను అదే అడగదలుచుకున్నా, గోమూత్రం మనం ఎన్ని రోజులు స్టోర్ చేయొచ్చు?
గో ఒకటండి, గోమూత్రము ఎంత పాతదైతే దాంట్లో నీళ్ళు వాల్యూస్ అంత పెరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు మన దాంట్లో అన్నీ మీరు ఏమంటారు మీకు దాంట్లో యూరియా ఉంటుంది, నత్రజని ఉంటుంది, పొటాష్ ఉంటుంది, భాస్వరం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, మలిబ్దినం ఉంటుంది, అన్ని రకాల పోషకాలు గోమూత్రంలో ఉంటాయి.
ఓకే. గోమూత్రంలో ఉంటాయి.
అంటే ఫంగల్గా పనిచేస్తుంది,
ఓకే. సో ఇప్పుడు సో మనం ఇప్పుడు మీరు స్టోర్ చేసిన దాని ద్వారానే దాన్ని మీరు జీవామృతానికి వాడుతున్నారు.
రిఫ్లెంట్గా పనిచేస్తుంది. అవునవును, జీవామృతాన్ని వాడు ఎంత పాతగా అయితే దాని వాల్యూస్ అంత పెరుగుతాయి.
అంటే పాతగా అయినా కొద్దీ దాన్ని తీసి. ఓకే. సో ఇది ఓన్లీ మనం స్ప్రేయింగ్కి ఇస్తున్నారా, రూట్కి కూడా ఇస్తారా, ఎట్లా?
జీవామృతం కలుపుతాం కదా, దాన్ని జీవామృతం కలుపుతాం కాబట్టి మనం flood flood irrigation ఆ drip irrigation, డ్రిప్ కావచ్చు
అవును, డ్రిప్ తోటి ఇస్తున్నారు. flood irrigation, drip రెండు కూడా. ఓకే. సో అటు మామిడికి కానీ, కూరగాయలకు కానీ, డ్రాగన్కి కానీ.
అంత. అవును
సో మీరు అర ఎకరం బోడ కాకర ఉందన్నారు.
అవును
బోడ కాకర గురించి మీరు ఇంకొకటి కూడా చెప్పారు, ఇది తిన్న వాళ్ళు మర్చిపోరు అని.
అవును. అదే కాదు,
సో ఎన్ని రోజులకెళ్ళి మీరు బోడ కాకర అర ఎకరంలో సాగు చేస్తారు? మీకు ఆర్థికంగా ఎట్లా ఉంది దాన్ని?
ఒక ఆరేడు సంవత్సరాలు చేస్తున్నాం అండి, ఆరేడు సంవత్సరాలు చేస్తున్నాం.
ఓకే.
ఒక సంవత్సరం నాకు కష్టమైంది.
ఓకే.
అయితే నేను మోసపోయాను ఇక్కడ చెప్పాలంటే. బోడ కాకర విత్తనం పన్నెండు వేలు పెట్టి తెచ్చిన, బెడ్స్ చేసేసినాం, జర్మేషన్ రాలే, అది నష్టపోయినా.
ఓకే. ఓ.
అప్పుడు కానీ నాకు ఒక పట్టు అన్నట్టు, ఒక ఉడుము పట్టులాగా ఆ సీజన్ అంతా తిరిగిన, తిరిగి ఒక్క లైన్ మందం మొక్కలు ఏరు ఏరు తెచ్చుకున్నా తెచ్చుకున్నా ఏరు తెచ్చుకున్నా ఒక లైన్ మందం.
ఓకే. బతికిచ్చిర్రు. ఓకే. తెచ్చుకోరు. ఆహా.
ఆ సంవత్సరం దాని దాని పంట దాని పంటను తీసుకోలే, వదిలేసిన.
ఆహా. ఓకే.
అవి అంతా అవి డ్రాప్ అయ్యి మళ్ళీ మా పిట్టలు తిని కొన్ని డ్రాప్ అయిన కొన్ని పడ్డాయి.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ సీజన్ వరకు వాళ్ళు మొలకెత్తినాయి, వాటిని తీసి వాళ్ళ లైన్లలో పెట్టుకున్నా.
ఓకే. ఓకే.
లైన్లో పెట్టుకొని అప్పటి నుంచి ఇస్తున్నా.
అప్పుడు డెవలప్ చేసిర్రు.
అంటే ఆరు సంవత్సరాలు నేను మొదలుపెట్టి, కానీ ఐదు సంవత్సరాల నుంచి నిలకడగా ఆదాయం వస్తుంది మనకు,
వస్తుంది. ఒక సీజన్లో ఎంత వస్తుందన్నా మనకు అరెకరం మీద?
లకారం వస్తుంది.
హాఫ్ ఎకర్లో ఒక లక్ష.
లకారం వస్తుంది మనకు. దానికి ఒక్కటండి, దానికి సీడ్ లేదు, సీడ్ పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే. అవును, అవసరం లేదు,
నెక్స్ట్ దానికి పెస్టిసైడ్ ఫర్టిలైజర్ కొట్టాల్సిన అవసరం లేదు, వాడడం లేదు.
అవసరం లేదు. అవును
మన మన ఆవుల యొక్క మలమూత్రాలు దానికి వాడేది. ఇక్కడ మన కష్టం కాకపోతే దానికి లేబర్ పెట్టాం మేము, ఓన్లీ మా వాళ్ళే తెంపుతారు, మా వాళ్ళ మీద తెంపుకుంటాం.
అవును అవును. ఓకే ఓకే.
కస్టమర్ వచ్చారు
సో మీకు కలుపు సమస్య ఏం లేదా వీటిలల్లో? ఇప్పుడు వరిలో కానీ, మనకు మామిడిలో కానీ, డ్రాగన్లో కానీ, లేదు ఇప్పుడు మీరు అందులో వేస్తున్న కూరగాయల దాంట్లో కానీ?
ఏంటిది మాకు కలుపు అంటారా, మల్చింగ్ చేస్తామండి అంతే.
మల్చింగ్.
కలుపుకి ఏం లేదండి, కలుపు కలుపుతోటే దానికి. కలుపు నా ఏమంటే కలుపు అంటే అర్థం ఏంటిది?
ఓకే.
కలుపు దానినే కలుపు, కలుపు అంటే అలానే కలుపు అని వస్తుంది, ఎక్కడేం లేదు.
ఓకే <laughs> okay
చూడండి పేరులోనే అర్థం ఉన్నది ఆడ.
ఓకే. సో మల్చింగ్ అంటే ప్లాస్టిక్ వాడుతురా?
లేదండి, ఇప్పుడు మనం గడ్డి వరకు గడ్డి ఉంటుందిగా, అంటే మనం పశువులు తింటాయి అంత తినంగా కొన్ని తొక్కింది మూత్రం వస్తాయి, పేడేస్తాయి.
అవును అవును. తొక్కింది అదంతా ఉంటుందిగా. అవును.
ఆ గడ్డిలో ఏం చేస్తామంటే అది తీసుకు వేయడం వల్ల మరి రెండుగా బెనిఫిట్.
ఓకే.
అటు పక్క మల్చి అవుతుంది, ఇంట్లో ఇప్పుడు పడ్డ మూత్రం పేడ పడ్డది కదా, అవి కూడా న్యూట్రిషనే కదా సాయిల్కి, అది సాయిల్కి అవసరం అది.
అవును అవును. న్యూట్రిషన్ అవుతుంది. సో న్యాచురల్ మల్చింగ్ అన్నట్టు.
యా, వరి నుంచండి, వరి నుంచి అండి.
సో మీకు వరి నుంచి ఎట్లా సపోర్ట్ ఉంది? వరి నుంచి ఎట్లా సపోర్ట్ ఉంది మీకు?
వరికి వరిలో వీడింగ్ మంచిగా అడిగిండ్రు మీరు, అదేం లేదండి, దానికి చైన్ వీడర్ ఉంటుందండి.
Chain weeder.
Chain weeder మనం నాటేసిన తర్వాత ఒక టెన్ డేస్కు అడ్డం పొడుగు గుంజాలి.
Okay ఓకే. ఓకే.
ఎప్పుడు గుంజినా మనకు ఒక ఆరు ఫీట్లు ఆరు ఫీట్లు వెడల్పుతోటి గుంజుకుంటూ పోతే అట్లా మేము మనకు ఎందుకంటే అప్పుడు పెనికల్స్ మన పిలిక కూడా మంచిగా వస్తుంది, పిలికలు కూడా బాగా వస్తుంది.
ఓకే. పిలక పిలకలు మంచిగా వస్తాయి. ఓకే
పిలికల పాపం ఈ రైతుల్ని షాపుల వాళ్ళు పిలికల గోళ్ళని కూడా మోసం చేస్తున్నారు.
ఓకే ఓకే.
దానికి ఏం లేదండి, ఆ పెనికల్స్ కూడా బాగా వస్తాయి గుంజడం వల్ల.
బాగా వస్తాయి.
ఒక నాటు మనం వరి నాటు వేసిన తర్వాత పది రోజుల గ్యాప్ మీద మూడు సార్లు చేసుకోవాలి.
ఓకే. వరిని.
అడ్డం పొడుగు జీవామృతం పెట్టుకోవాలి, జీవామృతం బారియాలి, మంచి పిల్ల పిలికలు వస్తాయి.
ఓకే. ఓకే
పిలికలు వచ్చింది అంటే ఫర్టిగేషన్ మంచిగా ఇస్తే అందిస్తాం, జీవామృతం మంచిగా అంటించాం అనుకోండి మెరక గ్రోతింగ్ మంచిగా వచ్చి.
ఓకే. సో మీరు కేవలం గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు వరిలో.
అవును,
ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది మీకు?
ఎకరానికి వస్తుందండి. దేశీ రకాలు కదా, దిగుబడి దిగుబడి తక్కువ వస్తుందండి.
దేశీ రకాలు దిగుబడి తక్కువ వస్తుంది, హైబ్రిడ్ లెక్క రాదు.
హైబ్రిడ్ రకాలు కాదు, దిగుబడి తక్కువ అంటే దాని యొక్క దాని యొక్క క్యారెక్టరే అది,
ఓకే, తక్కువ దిగుబడి వస్తుంది.
జర తక్కువ జర తక్కువ వస్తుంది. ఈ హైబ్రిడ్ లాగా కావు,
సో కాబట్టి మీరు కాబట్టి మీరు బియ్యం అమ్ముకుంటే మీకు అది అది బ్యాలెన్స్ అవుతుంది.
మళ్ళీ కలిసి వస్తుంది మాకు. మాకు కూడా అండి, మాకు క్వాలిటీ కావాలి, మాకు క్వాలిటీ కావాలి, క్వాంటిటీ కాదు కావాల్సింది, క్వాలిటీ కావాలి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు గో ఆధారిత వ్యవసాయం చేయాలనుకుంటున్న రైతులకు మీరేం సలహా ఇస్తారు?
నేను ఏమంటారంటే నువ్వు ఆరోగ్యం కావాలనుకుంటే యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే జీవితం అనే దానికి, జీవితం అనే ఒక అంకె, ఐష అష్టౌష ధనమే అనుకోండి, విద్య అనుకోండి, మీకు ఎట్సెట్రా ఎట్సెట్రా అని లెఫ్ట్ జీరోలు, ఆరోగ్యం అనేది రైట్ జీరో.
ఓకే ఓకే
ఆరోగ్యం లేకపోతే నీకు ఎన్ని ఉన్నా జీరోనే, నీ జీవితమే జీరో.
ఓకే ఓకే.
ఏం లేదు, దేశీ రకాలు తోటి గో ఆధారితంగా వ్యవసాయం వ్యవసాయం ద్వారా పండించిన పంటలు తింటే ఆరోగ్యం ఖరాబు కాదు.
ఓకే ఓకే
అనారోగ్యము ఆరోగ్యవంతుడు కావాల్సిందే, ముచ్చడం లేదు.
ఓకే ఓకే.
గోమయ సతేలక్ష్మి, గోమూత్ర ధన్వంతరి, గోమాత యొక్క పంచకమే ఔషధము.
ఓకే.
గోమాత యొక్క పంచకమే ఔషధం అండి.
ఓకే.
నేనన్నది కాదు, వాగ్భట్లాచార్య చెప్పింది అది, వాగ్భటుడు చెప్పింది, నేనన్నది కాదు. ఇప్పుడు క్రీస్తు పూర్వం పుట్టిన వాగ్భటుడు రాసింది అది.
ఓకే.
మనమన్నది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు తక్షణమే చేయాలి గో ఆధారిత వ్యవసాయమే తప్ప మనల్ని ఎవ్వరు కాపాడరు, ఏ దేవుడు కాపాడు.
ఓకే. సో గో ఆధారిత వ్యవసాయం వైపు రైతులు మళ్ళాలి.
ఖచ్చితంగా మారాలి. నేనేమంటున్నామంటే అందుకే ఫస్ట్ రైతు బాగుండాలంటే తను పండించే పంట బాగుండాలి.
ఉమ్. ఓకే.
అప్పుడు మాత్రమే ఆ పండించే పంట బాగుండాలంటే తను పండించబోయే భూమి బాగుండాలి.
బాగుండాలి.
ఆ భూమి బాగుండాలంటే గోవు ఉండాలి.
ఓకే. సో అన్నీ
అంతే తప్ప కానీ ఈ డాక్టర్లతోటి వీళ్ళతోటి కాదు కాక కాదు,
ఉమ్. కాదు, ఖచ్చితంగా గో ఆధారిత వ్యవసాయం వైపు మళ్ళాలి.
కంపల్సరీ చేయాల్సింది, ముచ్చట లేదు.
ఓకే.
బ్రతకాలంటే కావాలి.
ఓకే. ఓకే అన్న, రైట్ అన్న, నమస్తే.